అందరికీ నమస్కారం. Seven habits of highly effective people అనే బుక్లో ఏడు హ్యాబిట్ల గురించి స్టీఫెన్ కోవే చెప్తుంటాడు. కోవే చెప్పిన వాటిలో సెవెన్ హ్యాబిట్స్లో సెకండ్ హ్యాబిట్ ఏంటంటే begin with the end in mind అంటారు. అంతిమంతో ఆరంభించడం అని. అంతిమంతో ఆరంభించడం అంటే ఏంటి అంటే చూద్దాం. ఒక ఆర్కిటెక్టు ఒక బిల్డింగు కట్టాలనుకున్నప్పుడు ఒక డిజైన్ ఇంజనీర్కి, స్ట్రక్చరల్ ఇంజనీర్కి కట్టాలనుకున్నప్పుడు ఆర్కిటెక్ట్ ఏం చేస్తాడంటే లాస్ట్ బిల్డింగ్ ఎలా ఉండాలో అది మనసులో అనుకుంటాడు. Begin with the end in mind అంటే అది లాస్ట్ ఏదైతే ఉందో లాస్ట్ బిల్డింగ్ మొత్తం ఫినిష్ అయ్యాక ఎలా ఉంటుందో అది ముందు చూస్తాడు, దర్శిస్తాడు. దర్శించింది పేపర్ మీద పెడతాడు. పేపర్ మీద పెట్టింది ఆ స్ట్రక్చరల్ ఇంజనీర్కి వెళ్తుంది, ఆ బిల్డింగ్ కడతాడు. Begin with the end in mind, చివరి అవుట్పుట్ ఏదైతే ఉందో అది ముందుగా చూడడాన్ని అంతిమంతో ఆరంభించడం అంటారు. ఇది ప్రతిదానికి పెట్టండి, ప్రతిదానికి పెట్టండి. మీ జీవితం ఎలా ఉండాలనుకుంటున్నారు? Begin with the end in mind. మీ జీవితం ఎలా ఉండాలనుకుంటున్నారో అది ముందు మీ కంటితో చూడండి, మనసుతో చూడండి. Imagination అన్ని నాశనం కంటే పెద్ద నేషన్ Imagination. మీకు ఊహించుకోవడం వచ్చా? నాకు అన్నీ ఊహలు వస్తాయని అంటారు చాలామంది. ఏంటో సార్ ఊహల్లో వెళ్ళిపోతున్నా అంటారు. మంచిది, ఆ ఊహని నిర్మాణాత్మకంగా ఉపయోగించుకుంటే you become from zero to hero. నిర్మాణాత్మకంగా ఉపయోగించుకోవడం రకంగా పిచ్చి పిచ్చి ఊహలతో ఉంటే దాన్ని పర్పస్ఫుల్గా మలుచుకోలేకపోతే మీరు అక్కడ ఉంటారు. సో విజయానికి నిచ్చిన వాడు విజయానికి నిచ్చిన వేసేస్తున్నాడు రా బాబు, గాల్లో మేడలు కట్టేస్తున్నాడు రా బాబు, ఆకాశం నిచ్చిన వేసేస్తున్నాడు రా బాబు, అవామా లడ్డు కానివ్వలేరా బాబు, ఇవన్నీ అంటారు. అవన్నీ నిజాలైనవి, అవన్నీ నిజాలైనవి. గాలికి నిచ్చెనేస్తున్నారు, విజయానికి నిచ్చెనేస్తున్నారు, ఆకాశాన్ని నిచ్చెనేస్తున్నారు, గాల్లో మేడలు కడుతున్నారు, సముద్రంలో మేడలు కడుతున్నారు. ఊహాశక్తి ఒకప్పుడు పగడకళలు కనేవాడి గురించి మాట్లాడే మాటలు ఏవైతున్నాయో అవన్నీ నిజాలైపోతున్నాయి కదా ఇప్పుడు, అవన్నీ నిజాలైపోతున్నాయి. సో మీకు ఊహించుకోవచ్చం వచ్చా అంటే అలవాటు టూ ఏం చెప్తుంది? Habit number two, seven habits of highly effective పీపుల్లో habit number two Covey ఏం చెప్తాడంటే అలవాటు టూ అంటే Imagination. ప్రస్తుతం కంటితో చూడని వాటిని మనసుతో చూడగలగడం. అది మీ సక్సెస్ కావచ్చు, ఫెయిల్యూర్ కావచ్చు, డబ్బు సంపాదించడం కావచ్చు, మీ వృత్తి నైపుణ్యాలు కావచ్చు. చాలా క్రియేటివిటీ. మనసుతో ఏది ఊహించుకుంటే అది నిజమవుతుంది, ఏది ఊహించుకుంటే అది నిజమవుతుంది. ఇప్పుడు కళ్ళు మూసుకొని నిమ్మకాయ రసం చప్పరిస్తున్నట్టుగా ఊహించుకోండి. All of you close your eyes. కళ్ళు మూసుకోండి, నిమ్మకాయ రసాన్ని రెండు ముక్కలు కోసండి, నిమ్మకాయ చప్పరించండి, చప్పరించండి.
చెప్పరించండి. అక్కడ నిమ్మకాయ లేదు, నిమ్మకాయ ఉన్నట్టు ఊహించుకున్నారు, పుల్లగా ఉన్నట్టు ఫీలింగ్ వస్తుంది, నోటంట నీళ్ళు వస్తాయి. Imagination first, creation next అంటే అది. Imagination first, creation next అంటే ప్రతిదీ రెండు సార్లు సృష్టించబడుతుంది అనేది ఈ సిద్ధాంతం చెప్తుంది. రెండు సార్లు సృష్టించబడుతుంది అనేది చెప్తుంది. రెండు సార్లు అంటే ఒకటి ఫిజికల్ క్రియేషన్, ఒకటి mental creation. Second is a physical creation. First one is a mental creation. Mental creation అంటే ఏంటి? లేని బిల్డింగ్ను ఊహించుకున్నాడు ఆర్కిటెక్ట్, మనసులో ఆల్రెడీ క్రియేట్ కాబడింది, అది పేపర్ మీద గీశాడు, అది స్ట్రక్చరల్ ఇంజనీర్కి వెళ్ళింది, అది నిజంగా రూపొందించబడిందా ఆ బిల్డింగు? Physical creation. Baahubali లేదు, బాహుబలి ఉన్నట్టుగా ఊహించుకున్నారు. ప్రభాసు గిబాసు కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు దగ్గర నుంచి అన్నీ ఊహించుకున్నారు. Mental creation. అది ఎవరెవరితో పనులు చేస్తే పనులు అవుతుందో, బిల్డింగ్ కట్టడానికి కూలీలు ఎలాగో సినిమా నిర్మించేటప్పుడు రకరకాల క్రాఫ్ట్స్ ఉంటాయి, ఆ కళలు ఆ కళల్లో వ్యక్తులకి అది ఇస్తారు. Mental creation Baahubali, physical creation Baahubali cinema. So ప్రతిదీ టూ టైమ్స్ క్రియేట్ అవుతుంది. First one is a mental creation, it is a called as a first creation. Second one is a physical creation, it is called as a second creation. రెండు సార్లు సృష్టించబడుతుందండి. వంకాయ కూర వండాలి అమ్మ అనుకుంటుంది, ఏ వంకాయ కూర? ఫస్ట్ క్రియేషన్ మనసులో ఉంది, ఇలా చేయాలి అలా చేయాలి అలా చేయాలని. సెకండ్ క్రియేషన్ వంకాయ కూర వండింది, తిన్నాం శుభ్రంగానే. ఒక కారు సృష్టించాలనుకున్నాడు డిజైన్ ఇంజనీరు. ఫస్ట్ క్రియేషన్ ఏది కావాలి మనసులో అనుకున్నాడు. సెకండ్ క్రియేషన్ కారు తయారైపోయింది, వెళ్ళిపోయాడు. సో మెంటల్ క్రియేషన్ ఏదైతే ఉందో దాన్ని ఫిజికల్ క్రియేషన్ పొలోమని ఫాలో అయిపోతుంది. అంటే ఒక బిల్డింగ్ని బ్లూ ప్రింట్ని ఫాలో అయినట్లుగా అన్నమాట. ఒక బిల్డింగ్ బ్లూ ప్రింట్ని ఆటోమేటిక్గా ఆ బిల్డింగ్ ఫాలో అవుతుంది, ఆటోమేటిక్గా బిల్డింగ్ బిల్డింగ్ తయారవుతుంది. So imagination first, creation next. మీ గురించి ఏమనుకుంటే నలుగురిలోకి వెళ్తే భయం వేస్తుందేమో, Imagination ఫస్ట్, నలుగురిలోకి వెళ్తే భయం వేస్తుంది. క్రియేషన్ నెక్స్ట్, నలుగురిలోకి వెళ్ళారు భయం మీకు వచ్చింది, భయం మీకు వచ్చింది. అటో ఇటో అటో ఇటో తెలుసుకోలేని కన్ఫ్యూజన్లు ఉన్నారనుకోండి, మీకు సక్సెస్ కూడా కన్ఫ్యూజన్గానే ఉంటుంది. నీ గురించి నువ్వు ఏమి కావాలనుకుంటున్నావో దానికి తగిన శ్రద్ధ కృషి పెట్టకపోతే జీవితం దాని ఇష్టం వచ్చినట్టు అది వెళ్ళిపోతుంది. అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి. నువ్వేమి కావాలనుకుంటున్నావో అది ఊహించుకో, అది నిజం అవడానికి ప్రయత్నించు, నీ కలలు సాకారం అవుతాయి. Dreams come true when బాగా కలలు కండి, కలల్ని నిజం చేసుకోండి. బాగా కలలు కనండి, కలల్ని నిజం చేసుకోండి. అబ్దుల్ కలాం అద్భుత కలం అన్నాడు. అంటే నేనేం కావాలబ్బా అనేది నీకు ఉండాలి. Imagination first, creation next. అంతిమంతో ఆరంభించడం అంటే ప్రతిరోజును, ప్రతి పనిని, ప్రతి ప్రాజెక్టును, ప్రతి చదువును, ప్రతి జీవితాన్ని ఒక విజన్తో, సరైన గమ్యంతో అనుకున్నది సాధించాలనుకోవడం అన్నమాట. సాధించాలనుకోవడమే ఒక ఫస్ట్ క్రియేషన్ అంటే. అప్పుడు మీలో ఉన్న ప్రొయాక్టివ్ సిగ్నల్స్ ఏం చేస్తుందంటే మిమ్మల్ని ముందుకెళ్ళేటట్టుగా, ఆ పనులు చేసేటట్టుగా చేస్తుంది. సో అంటే అంటే అర్థం ఏంటి, మీ కుటుంబంలో నిజం, మీ జీవితంలో ఏదైనా సరే నిజం అవ్వాలనుకుంటే, ఏది సాధించాలనుకుంటే అది సాధించాలనుకుంటే మీరు ఏం చేయాలంటే ఫస్ట్ మీరు చేయవలసింది ఏంటంటే Imagination. మీరు ఏం కావాలనుకుంటున్నారో ఒక ప్రణాళికను తయారు చేసుకోవాలి, బ్లూ ప్రింట్. ఆటోమేటిక్గా మీరు ఏం కావాలనుకుంటున్నారో దాన్ని సృష్టించగలిగే శక్తి సామర్థ్యం మీకు వస్తే ఆ పని చేయడం మొదలు పెడితే ఆటోమేటిక్గా మీరు అది నిజమై కూర్చుంటుంది. సో ఇది మన లక్ష్యాలు ఎలా పెట్టుకోవాలి, ఎలా అచీవ్ చేయాలి అనడానికి ఉపయోగపడుతుంది. So set the goals and achieve the goals. So దీనికి మిషన్ స్టేట్మెంట్ యాడ్ చేయండి. మీ జీవితాన్ని మీరే సృష్టికర్త, మీ జీవితానికి మీరే సృష్టి కర్మ, మీ జీవితానికి మీరే సృష్టి క్రియ, సృష్టి స్థితి కర్త కర్మ క్రియ, మీ జీవితానికి ఎవరు మీరే. సో మీరు ఏది ఊహించుకుంటే అదే నిజమవుతుంది. First creation and second creation, mental creation and physical creation. మీరు అంత గొప్ప స్థాయికి రావాలని కోరుకుంటూ మీ క్రాంతి గారు ముందులే మంచి రోజు ముందు ముందుగా నమస్తే.